Hi friends, welcome back to my channel. మరో మంచి వీడియోతో వచ్చేసానండి. మాయిశ్చరైజర్లో అన్ని మాయిశ్చరైజర్లో ఏ మాయిశ్చరైజర్ బెస్ట్, ఏ స్కిన్ వాళ్ళకి ఏ మాయిశ్చరైజర్ యూజ్ చేయాలో ఈరోజు వీడియో చెప్తున్నానండి. మీకు ఫుల్ వీడియో చూసేసేయండి, స్కిప్ చేయకుండా. ఆయిలీ స్కిన్ కానీ, కాంబినేషన్ స్కిన్ కానీ, డ్రై స్కిన్ కానీ, ఎలాంటి స్కిన్ అయినా సరే ఏ మాయిశ్చరైజర్ యూజ్ అవుతుందో నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ అయితే మనం డ్యామ్ మాయిశ్చరైజర్ గురించి అయితే తెలుసుకుందాం. సెటాఫిల్ అండి. Cetaphil daily advance ultra hydrate lotion అండి. అంటే మన స్కిన్ని హైడ్రేట్ చేస్తుంది, మన స్కిన్ని ప్లమ్మీగా చేస్తుంది, హైడ్రేట్గా ఉంచుతుంది. ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే మన స్కిన్ని డీప్ మాయిశ్చర్గా ఇస్తుంది. ఇలా ఫైవ్ బెనిఫిట్స్ ఉన్నాయండి. బీ త్రీ ఉంది, బీ ఫైవ్ ఉంది, ఈ విటమిన్ ఉంది, ఎసెన్షియల్ ఆయిల్ ఉంది, దీంట్లో అవకాడో ఉందండి. మన స్కిన్కి ఇవన్నీ చాలా ప్రొటెక్ట్ చేస్తాయి అన్నమాట. మన స్కిన్ లోపల చిన్న చిన్న ర్యాషెస్ లాగా, పింపుల్స్ లాగా వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా రాకుండా ఆపుతుంది అనమాట ఈ మాయిశ్చరైజర్ యూజ్ చేయడం వల్ల. ఎవరిదైతే dry skin, oily skin, oil skin type వాళ్ళు యూజ్ చేయొచ్చండి. దీని మీద అయితే డ్రై స్కిన్, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళ కోసానికని అయితే మెన్షన్ చేశారు. తప్పకుండా సెన్సిటివ్ స్కిన్ వాళ్ళే యూజ్ చేయాలండి, ఎందుకంటే ఇది చాలా డాక్టర్సే మనకి ఇస్తారండి. సెన్సిటివ్ స్కిన్ ఎవరిదైతుందో, డ్రై స్కిన్ ఎవరిదైతుందో వాళ్ళకైతే డాక్టర్స్ ఇస్తారు. కానీ కాంబినేషన్ స్కిన్ వాళ్ళు, నార్మల్ స్కిన్ వాళ్ళు, ఆయిలీ స్కిన్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. మరీ ఎక్సెస్ ఆయిల్, చాలా అసలు ఎక్కువ ఆయిలీ స్కిన్ వాళ్ళు ఉంటూ ఉంటారు కదండి, వాళ్ళ కోసానికైతే మరి ఎక్కువ సమ్మర్లో అయితే ఇది వర్క్ చేయదు. వాళ్ళ కోసానికి చాలా చి స్టిక్కీనెస్గా అనిపిస్తుంది, ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది సమ్మర్లో. ఇప్పుడు వింటర్ సీజన్లో అయితే ఇది చాలా తక్కువ క్వాంటిటీలో మీరు యూజ్ చేయొచ్చు అండి. ఈ మాయిశ్చరైజర్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మన స్కిన్ చాలా హెల్తీగా, గ్లోయింగ్గా, చాలా అందంగా ఉంచుతుంది ఈ మాయిశ్చరైజర్ అయితే. ఇది సెటాఫిల్ మాయిశ్చరైజర్ లోషన్ అండి, డ్యామ్. దీంట్లో చాలా రకాలు వస్తాయి. సో నేను డ్యామ్ యూజ్ చేస్తున్నాను. So combination skin, oily skin వాళ్ళ కోసానికైతే ఇది చాలా బెస్ట్ మాయిశ్చరైజర్ అండి. సో మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, మీ డౌట్ అయితే నేను క్లియర్ చేస్తాను. ఇంకొకటి వచ్చేసి ఇది పాండ్స్ అండి. పాండ్స్ మాయిశ్చరైజర్, ఇది జెల్ బేస్ ఉంటుంది. ఇది దీంట్లో నయాసినమైడ్ ఉంటుంది, హైడ్రేట్ చేస్తుంది మన స్కిన్. హైలోరానిక్ యాసిడ్ కూడా ఉంటుంది దీంట్లో. హైలోరానిక్ యాసిడ్ మన స్కిన్కి చాలా అవసరం అండి. సో ఇది ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి. చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళు, టీనేజ్ వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు అయితే యూజ్ చేయొచ్చు. చాలా లైట్ జెల్గా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. ఆయిలీ స్కిన్ కానీ, కాంబినేషన్ స్కిన్ కానీ, డ్రై స్కిన్ వాళ్ళ కోసానికి ఇది కొంచెం మరీ అంత సమ్మర్లో అయితే బాగుంటుందండి ఇది.
డ్రై స్కిన్ అది ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. చాలా డ్రై స్కిన్ ఉంటుంది కదండి, అలాంటి వాళ్ళ కోసానికి అయితే త్రీ టూ టైం అయితే యూజ్ చేయాల్సి వస్తుంది. ఇది నార్మల్ టు కాంబినేషన్ స్కిన్ వాళ్ళైతే ఇది తప్పకుండా యూజ్ చేయొచ్చు. మార్నింగ్ ఈవినింగ్ ప్రాబ్లం అయితే ఏముండదండి, చాలా సూపర్ ఉంటుంది. ఇది కూడా జెల్ బేస్ కదా, ఆయిలీ స్కిన్కి అయితే చాలా ఉపయోగపడుతుంది. ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు ఇది యూజ్ చేయొచ్చు. పాండ్స్ ఇది చిన్న ప్యాకే, మీరు ఫస్ట్ టైం ట్రై చేయాలనుకుంటే చిన్న ప్యాకే ట్రై చేయొచ్చు అండి. హైడ్రేట్ జెల్ ఉంటుంది ఇది. సో ఇది ఆయిలీ స్కిన్, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయొచ్చు అండి ఈ మాయిశ్చరైజర్ అయితే. సో ఈ మాయిశ్చరైజర్ గురించి చెప్పాలి అని అంటే ఫ్రెండ్స్, ఈ ఫుల్ వీడియో అయితే నేను సపరేట్గా చేసి పెట్టానండి, తప్పకుండా ఈ వీడియో చూడండి. ఎమోలియన్ మాయిశ్చరైజర్ అండి, గ్లైకో ఉంటుంది దీంట్లో, గ్లైకో క్రీమ్ అండి. గ్లైకో మన స్కిన్ అనివన్ ఉన్న ఈవెన్ చేస్తుందండి. ఇది చాలా మందికి పింపుల్స్ ఉంటాయి కదండి, పింపుల్స్ ఉండి ఆ పింపుల్స్ గిల్లేసిన తర్వాత ఇట్లా క్రాక్స్ లాగా ఉంటాయి కదండి, అన్ఈవన్ స్కిన్ ఉంటుంది, మళ్ళీ క్రాక్స్ లాగా ఉంటుంది. ఇట్లా పింపుల్స్ వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఇట్లా హోల్స్ హోల్స్ పడతాయి చూడండి. అలాంటి స్కిన్ వాళ్ళ కోసానికి అయితే ఇమోలియన్ మాయిశ్చరైజర్ అయితే చాలా బెస్ట్గా ఉపయోగపడుతుందండి. చాలా సెన్సిటివ్ స్కిన్కి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా తక్కువ ప్రైస్కి మనకి మంచిగా హండ్రెడ్ గ్రామ్స్ క్రీమ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో ఆయిలీ స్కిన్ వాళ్ళు, కాంబినేషన్ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి ఈ మాయిశ్చరైజరు. ఆల్ స్కిన్ టైప్ అండి. దీని మీద అయితే డ్రై స్కిన్ అని మెన్షన్ చేశారు, ఎందుకు మెన్షన్ చేశారో నాకైతే తెలీదు. ఎందుకంటే డ్రై స్కిన్ కన్నా ఆయిలీ స్కిన్కి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నా స్కిన్ అయితే కాంబినేషన్ టు ఆయిలీ స్కిన్ అండి. నేనైతే చాలా వరకు అయిపోయింది కూడా, కొత్త ప్యాక్ తెచ్చుకోవాలి. తెచ్చుకునే ముందు ఒక్కసారి మీకు ఈ వీడియో చె చెప్దామన్నట్టు చేశానండి. నేను ఒక నేను కొత్తది తీసుకుంటాను కదండి, ఈరోజు కానీ రేపు కానీ తీసుకుంటాను. మీరు మళ్ళీ ఆ ఫుల్ వీడియో కావాలి అని కామెంట్ చేసి చెప్తే నేను తప్పకుండా మీకు చేస్తానండి. ఈ వీడియో సపరేట్గా ఆల్రెడీ పెట్టాను. సో ఇంకా డీటెయిల్గా ఏమన్నా మిస్ అయి ఉంటే నేను కామెంట్ చేసి అడగండి, లేకపోతే నేను ఇంకొక వీడియో అయినా చేసి పెడతానండి. గ్లైకో మనకి స్కిన్కి చాలా అవసరం అండి. స్కిన్ పిగ్మెంటేషన్ లాగా ఉంటుంది కదండి, అనివన్ ఉంటుంది అప్పర్ లిప్ దగ్గర, ఫోర్ హెడ్ దగ్గర, అది కూడా ఈవెన్ చేస్తుందండి. మార్నింగ్ ఈవినింగ్ ఈ మాయిశ్చరైజర్ కూడా యూజ్ చేయొచ్చు. చాలా బెస్ట్ మాయిశ్చరైజర్ అండి, అస్సలు డౌట్ పడక్కర్లేదు. ఆల్ స్కిన్ టైప్ వల్ల అయితే యూజ్ చేయొచ్చు, తప్పకుండా యూజ్ చేయండి. ఇది మాయిశ్చరైజర్ అని చెప్పొచ్చు, ఆల్ ఆల్ ఇన్ వన్ అని కూడా చెప్పొచ్చు అండి. హెచ్కే బ్రైట్నింగ్ సన్ స్క్రీన్ అండి. దీంట్లోనే మాయిశ్చరైజర్ ఉంటుంది, దీంట్లోనే సన్ స్క్రీన్ ఉంటుంది. మన స్కిన్ ఈ ఈ వీడియో కూడా ఇండివిజువల్గా నేను సపరేట్గా ఈ వీడియో చేశానండి. సో ఇది all skin type sunscreen అండి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, మన స్కిన్ని బ్రైట్ చేస్తుంది. ఫౌండేషన్ యూజ్ చేయని వాళ్ళు, ఏ క్రీమ్స్ పడని వాళ్ళు, సో ఇది ఒక్క క్రీమ్ క్యారీ చేస్తే సరిపోతుందండి. దీంట్లోనే మాయిశ్చరైజర్ ఉంటుంది, సన్ స్క్రీన్ ఉంటుంది, మ్యాట్ ఫినిషింగ్ ఇస్తుంది, పిగ్మెంటేషన్ ఏమన్నా ఉన్నా కూడా కవర్ చేస్తుంది. పో పోతుందని చెప్పట్లేదండి, ఫౌండేషన్ వేసుకుంటారు కదా ఎవరన్నా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, సో అలాంటి వాళ్ళ కోసానికి ఫౌండేషన్ స్కిప్ చేసి ఇది ఒక్క క్రీమ్ యూజ్ చేస్తే సరిపోతుందండి. చాలా బెస్ట్గా ఉపయోగపడుతుంది. అసలు చాలా అందంగా ఉంటుంది మన స్కిన్. ఇది ఫౌండేషన్ లాగానే మనకి వర్క్ అవుతుంది, కానీ మన స్కిన్ చాలా గ్లాసీగా కనిపిస్తుంది అనమాట. ఇది మన స్కిన్లోకి మెల్ట్ అయిన తర్వాత చూస్తున్నారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో. పిగ్మెంటేషన్ ఉన్నా కూడా కవర్ చేసేస్తుందండి. ఇది బెస్ట్ సన్ స్క్రీన్ అని చెప్పొచ్చు. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, స్కిన్ బ్రైట్ చేస్తుంది, వాటర్ ప్రూఫ్ అండి. ఇది వాటర్ ప్రూఫ్. మన స్కిన్ పెట్టుకున్న తర్వాత చాలా గ్లాసీగా ఒక మన స్కిన్లోకి ఈ క్రీమ్ మెల్ట్ అయిన తర్వాత గ్లాసీ లుక్ వస్తుందండి. సో మనం ఈ ఇది ఒక్క క్రీమ్ పెట్టుకొని ఆఫీస్కి వెళ్ళొచ్చు, కాలేజ్కి వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు అండి. పిగ్మెంటేషన్ అవసరం లేని వా ఉన్న వాళ్ళు, ఫౌండేషన్ అవసరం లేని వాళ్ళు, ఫౌండేషన్ పెట్టుకుంటే స్కిన్ పాడవుతుందని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే ఈ H K brightening permanent H K brightening cream sunscreen అయితే యూజ్ చేయొచ్చండి. Men's, womens all skin type అండి. ఈ దీని వీడియో కూడా నేను సపరేట్గా చేసి పెట్టాను, ఒక్కసారి మన ఛానల్లో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు చూసి ఈ క్రీమ్ అయితే పర్చేస్ చేయొచ్చండి. చాలా బాగుంటుంది, అస్సలు డౌట్ పడక్కర్లేదు. హండ్రెడ్ పర్సెంట్ మన స్కిన్కి హెల్ప్ అవుతుంది. ఇది కూడా సెటాఫిల్ మాయిశ్చరైజర్ లోషనేనండి. ఇది నార్మల్ టు కాంబినేషన్ స్కిన్ వాళ్ళు యూజ్ చేయాలండి. దీని మీద ఆల్రెడీ మెన్షన్ చేశారు. దీంట్లో కూడా అవకాడో ఆయిల్ ఉంది, ఎసెన్షియల్ ఉంది. ఇది కూడా విటమిన్ ఈ బితోని మనకి స్కిన్ ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. ఇది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి ఈ మాయిశ్చరైజర్ లోషన్ అయితే. మన స్కిన్కి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు, డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు, చాలా స్కిన్ పాడైపోతుంది, ఏ క్రీమ్ యూజ్ చేసినా పాడైపోతుంది అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ సెటాఫిల్ మాయిశ్చరైజర్ లోషన్ అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో కనుక నేను ఏమన్నా మిస్ చేసి ఉంటే, ఏమన్నా మీకు డౌట్లు వస్తున్నాయి అని అనిపిస్తే నాకు కామెంట్ చేసి అడగండి ఫ్రెండ్స్. మీ ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. సో మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్, బ్యూటీ వీడియోస్ ఉన్నాయి, సోప్ వీడియోస్ ఉన్నాయి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి చాలా వరకు టిప్స్ ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు తెలియచేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thank you అండి. చూసి అలా వెళ్ళకుండా ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియోలు నచ్చుతున్నాయో లేదో మీరు చేసే లైక్ వల్లనే నాకు తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందండి. తప్పకుండా షేర్ చేయండి. Thank you for watching.